హాయ్ అందరికీ, welcome back to our channel నాన్న కుట్టీస్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే ఈరోజు దేవుళ్ళకి చేసుకుందామని బౌల్ అనేది తోమేస్తున్నాం అన్నట్టు. అక్క తోముతూ ఉంటే నేనైతే వాటర్ పడుతూ ఉంటే నేనైతే అడిగిండు అన్నట్టు. అందరం ఒక్కొక్క పనిని చేసుకుంటూ ఉన్నాం అన్నట్టు. అక్కేమో వాటర్ పడుతున్నాడు, సిరి ఏమో వీడియో తీస్తుంది అన్నట్టు. తర్వాత ఒకరికొకరం అందరం మొహాలు కడిగేసినాం అన్నట్టు. ఇక పంపు వస్తేనైతే మా వాళ్ళకైతే పండగ అన్నట్టు. ఇక పంపు అయిపోయే వరకు ఇక పైప్తోనే ఉంటారు అన్నట్టు. ఇక ఒకరికొకరం అయితే మొహాలు కడిగేసినాం. ఇక అక్కేమో వాటర్ వాటర్ వేడి చేయడానికి బాయిలర్లో క కట్టెలు వేసుకుంటా పడుతున్నాడు. అత్తమ్మ బట్టలు తీస్తుంది. ఇక వీళ్ళందరేమో ఛాయలు తాగుతున్నారు. ఛాయలు తాగిన తర్వాత మళ్ళీ టూ అవర్స్ అయితే గ్యాప్ తీసుకున్నాం అన్నట్టు. తీసుకొని ఏం చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తే మామిడికాయలు ఉన్నాయి ఇంట్లో, మామిడికాయలు మళ్ళీ పాడైపోతాయి అని చెప్పేసి అందరం కలిసి కట్ చేసుకొని అయితే తింటున్నాం. ఇక మామయ్య లేడు, పడుకున్నాడు. ఈయననేమో ఎటో వేయండి అన్నట్టు, ఏదో పని మీద బయటకైతే వేయండి అన్నట్టు, గొర్రె విషయంకో మరి ఏదో మాట్లాడదామని బయటకైతే వేయండు. ఇక మేమైతే మామిడికాయలు తింటా ఉన్నాం. ఇక వీడియో తీస్తున్నాడు అక్కి బంగారం, అందుకని అక్కి లేడిండ్లా. ఇక అందరం మామిడికాయలు తింటా ఉంటే ఏదో మాట్లాడుకుంటున్నాం అన్నట్టు, అందరికీ ఫోన్లు చేయాలి ఏ టైంకి ఎట్లా అన్నది చెప్దామని చెప్పేసి మళ్ళీ అక్కి నేను జాయిన్ అయినాం అన్నట్టు మామిడికాయలకి. ఇక ఇద్దరం కలిసి తినుకుంటా మాట్లాడుకుంటా తినుకుంటూ ఉంటాం అన్నట్టు. ఇవి తినిన తర్వాత మళ్ళీ five minutes ten minutes rest తీసుకున్న తర్వాత చిప్స్ అయితే తింటున్నాం. ఆ చిప్స్ తిన్న తర్వాత ఒక్కొక్కరికైతే ఫోన్లు చేయడం స్టార్ట్ చేసినాం అన్నట్టు. ఇక ఒక్కొక్కరితోని మినిమం టూ మినిట్స్ అయినా మాట్లాడాలి కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్కరికి ఫోన్లు చేసుకుంటూ ఒక్కొక్కరితో మాట్లాడుకుంటానైతే అందరికీ చెప్పినాం. కానీ చాలా వరకు అయితే రాలేరు ఎవ్వరు, దూరం అని చెప్పేసి. ఇక అందరికైతే ఫోన్లు చేయడం స్టార్ట్. ఫోన్లు అయితే చాలా వరకు ఒక్కొక్కరు లిఫ్ట్ చేసిర్రు, ఒక్కొక్కరు లిఫ్ట్ చేయలే. అటు ఇటు కాని టైంలో చేసినాం, అంటే మధ్యాహ్నం టైంలో చేసినాం కాబట్టి చాలా వరకు అందరూ పడుకొని ఉన్నారు. లిఫ్ట్ చేసిన తర్వాతనైతే చెప్పినాం అన్నట్టు, ఇట్లా దేవుళ్ళకి చేసుకుంటున్నాం రండి అని చెప్పి సరే అన్నారు. మధ్యలో ఇక లిఫ్ట్ చేయని వాళ్ళకైతే మళ్ళీ ఈవినింగ్ కూడా ట్రై చేసి ట్రై చేసి చెప్పినాం అన్నట్టు. ఇక అమ్మనైతే ఒక్కొక్కరి నెంబర్లు అయితే ఇస్తాను అన్నట్టు. ఇక లేని వాళ్ళ నెంబర్స్ ఏమో బుక్లో రాసుకొని వచ్చింది, అందరి నెంబర్లు ఇస్తూ ఉంటే నేనైతే ఫోన్ చేసిన అన్నట్టు. ఇంకా చిన్న అత్తమ్మనైతే ఇక్కడనే ఉండే, చిన్నత్తమ్మకుని చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకు వేరే కేసిన పెళ్ళిళ్ళు ఉంటారు అన్నట్టు. అయినా కూడా వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి అయితే చెప్పినాం అన్నట్టు. ఇక అత్తమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళకి, మా మమ్మీ వాళ్ళకి, అక్క వాళ్ళకి అందరికైతే ఫోన్లు చేసేసి చెప్పేసినాం అన్నట్టు. మా వాళ్ళకేమో ఎలుక స్మెల్ వస్తుంది ఎక్కడి నుంచి అలా అని చెప్పేసి అప్పటి నుంచి గమనిస్తున్నారు. ఎవ్వరికి ఎక్కడ అన్నది తెలియదు. మా అక్కనైతే మళ్ళీ గుర్తుపట్టింది. ఇక సిరి ఏం చేసింది, మొత్తం ఊడ్చింది. అష్టచెమ్మ ఆడుకుందాం అని చెప్పేసి అష్టచెమ్మ గీసుకుంటా మొత్తం రెడీ చేసింది అన్నట్టు. ఇక నేనేమో గింజలను అన్నీ రెడీ చేసిన. అమ్మ, నేను, సిరి ముగ్గురం అయితే అష్టచెమ్మ ఆడినాం. అమ్మ గెలుస్తుందేమో అనుకున్నాం, కానీ అమ్మ గెలవలేదు. సిరి ఫస్ట్ గెలిచింది. ఇక అమ్మకి చిత్తులు పెట్టొస్తలే అని చెప్పేసి అక్క కూడా వచ్చింది మధ్యలో. ఇక ఫస్ట్ సిరి, తర్వాత నేను, తర్వాత అమ్మ. ఇక లాస్ట్ ఓడిపోయింది అన్నట్టు. ఇక మేము అష్టచెమ్మ ఆడిన తర్వాత మళ్ళీ ఈతకాయలు తీసుకొచ్చిండు మా మరిది. ఈతకాయలు అన్నిటినీ సంచిలో ముళ్ళ కడితే తొందరగా వండుతాయి అని చెప్పేసి అన్నీ చూసినాం అన్నట్టు. ఏమైనా పండినవి ఉంటే బయటకు తీసినాం. ఇక మళ్ళీ మిగతా అన్నీ అందులోనే వేసి ఒక సైడ్కి పెట్టినాం. తెల్లారైతే ఫుల్ పండినాయి అన్నట్టు. తర్వాత నెక్స్ట్ డే వాటిని అట్లనే ఉంచకుండా వాటిని నీళ్ళలో పెట్టినాం, మొత్తం పాడైపోయినాయి. ఇక పక్కింటి వాళ్ళ ఇంటికాడ మామిడి చెట్టు ఉండే, ఆ మామిడికాయలు అయితే మొత్తం కింద పడ్డాయి, కోతులు రాలిపోయినందుకు వాళ్ళు లేరు, అందుకని చెప్పేసి మేము తీసుకొచ్చుకుందామని పోయినాం. సిరైతే ఫుల్ భయపడ్డది అన్నట్టు. ఇవన్నీ బయట నుంచి తీసుకొస్తే ఎవరైనా చూస్తారేమో అని మా వెనక నుంచి అలా క్యాచ్ చేసిన, అక్కి పట్టిండు అన్నట్టు. ఇక తర్వాత అందరం కలిసి మార్కెట్కి వెళ్ళినాం. ఇక్కడ మండే మండే మార్కెట్ జరుగుతుంది అన్నట్టు పోతారంలా, దాన్ని చూద్దామని చెప్పేసి అయితే నేను, అక్క, సిరి, అక్కి ముగ్గురం పోయినాం. ఆ సిరి జుట్టు కాయలు పెట్టుకున్నా అని చెప్పేసి ఫేస్ అట్లే పెట్టుకుంటాను అన్నట్టు. ఇక మంట మొత్తం పెట్టినాం, ఎందుకంటే చుట్టూరు గడ్డి మొత్తం బీకినాం అన్నట్టు. వర్షం కొడుతుంది నానుతుందేమో అని చెప్పేసి మొత్తం ప కాలబెట్టినాం అన్నట్టు. ఇదైతే పాము వచ్చింది, అదేం పామో తెలుస్తలేదు మాకు. ఇదేం పాము మీకు తెలిస్తే గిట్టంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.